హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ రంగురంగుల Minecraft సాహసయాత్రలో పాల్గొనబోతున్నామని నేను నమ్మలేకపోతున్నాను. ఇది చాలా సరదాగా ఉండబోతోంది. Minecraft అనేది ఆశ్చర్యకరమైన మరియు ప్రకాశవంతమైన రంగులతో నిండిన ప్రపంచం. ఇది ప్రతి క్షణాన్ని ప్రత్యేకంగా చేస్తుంది. ఈ రోజు మనం ఆ రంగులలో కొన్నింటిని అన్వేషించబోతున్నాము మరియు ఈ అద్భుతమైన గేమ్లో వారిని చాలా ప్రత్యేకంగా చేస్తుంది ఏమిటో కనుగొనబోతున్నాము. బలం మరియు ఉత్సాహం యొక్క రంగు అయిన ఎరుపుతో ప్రారంభిద్దాం. ఎరుపు మరియు గొప్పది ఏమిటో మీకు తెలుసా? ఆపిల్ మరియు రెడ్ స్టోన్. ఆపిల్ రుచికరమైన మాత్రమే కాదు, అవి బంగారు రంగులో ఉంటాయి మరియు మీకు ప్రత్యేక శక్తులను ఇస్తాయి. మరియు రెడ్ స్టోన్, ఓ రెడ్ స్టోన్, ఇది Minecraft యొక్క విద్యుత్ లాంటిది. ఇది మీరు సర్క్యూట్లు మరియు సంక్లిష్టమైన మెకానిజంలను సృష్టించడానికి అనుమతిస్తుంది. అవి Minecraft యొక్క సారాంశం, సరియైనదా? రెడ్ స్టోన్ లేకుండా మనం చూసే అద్భుతమైన సృష్టిలలో చాలా వరకు సాధ్యం కాదు. ఆటోమేటిక్ ద్వారాల నుండి తెలివైన ఉచ్చుల వరకు రెడ్ స్టోన్ ఏ Minecraft engineer కన్నా చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ఆకాశం మరియు నీటి రంగు అయిన నీలం రంగుతో వెళ్దాం. నీటి గురించి మాట్లాడుతూ వజ్రకత్తులు ఎంత ప్రకాశవంతంగా ఉంటాయో మీరు చూశారా? అవి అత్యుత్తమమైనవి. పుష్పమండల చేపలు మరియు డాల్ఫిన్ల వంటి సముద్ర జీవులతో నిండిన మహాసముద్రాలలో కూడా నీలం ఉంటుంది. మరియు మన పనిముట్లు మరియు కవచాలను మంత్రముట్టులను చేయడానికి మనం ఉపయోగించే ఆ నీలిరంగు రాళ్ళైన లాపీస్ లాజులని మర్చిపోకూడదు. మరియు ఆకుపచ్చ గురించి మాట్లాడటం లేదు. ఇది Minecraft లో అన్ని చోట్ల ఉంది. గడ్డి, చెట్లు, ఆకుపచ్చ అనేది జీవితం మరియు ప్రకృతి యొక్క రంగు. అడవి మరియు అరణ్య బయోమ్లు పచ్చని ఒక్క సంపద మరియు చిలుకలు మరియు పాండాల వంటి జీవులతో నిండి ఉన్నాయి. మరియు క్రీపర్స్, అవి ఆకుపచ్చ భయానక బాంబులు నడుస్తున్నట్టుగా ఉంటాయి. అవి ప్రమాదకరమైనవి అయినప్పటికీ అవి ఆటలోని ఒక కానిక్ భాగం. క్రీపర్ దగ్గరకు వస్తున్న నా లక్షణము శబ్దం విన్నప్పుడు మనం ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఈ రంగులు ఆటకు ఎలా జీవం పోస్తాయో ఆశ్చర్యంగా ఉంది కదా? ప్రతి రంగుకు దాని స్వంత పాత్ర ఉంది మరియు అది Minecraft ప్రపంచాన్ని చాలా వైవిధ్యంగా మరియు ఉత్తేజకరమైనదిగా చేస్తుంది. మంచు బయోమ్ల నుండి మండుతున్న ఎడారుల వరకు రంగులు మనకు మార్గనిర్దేశం చేస్తాయి మరియు వివిధ ప్రాంతాలు మరియు వనరులను గుర్తించడంలో మాకు సహాయపడతాయి. సరే ఫ్రెండ్స్, రంగుల పార్టీ కొనసాగుతుంది. పసుపు అనేది బ్లాక్ లో సూర్యుడిలా ఉంటుంది. బంగారం మరియు సూర్యకాంత పువ్వులు అందంగా ఉంటాయి. మాన్ పువ్వులను పరాగసంపర్కం చేసి మనకు తేనెను ఇచ్చే ఆ చిన్న కార్మికులైన తేనెటీగల్లో కూడా పసుపు ఉంటుంది. అందంగా ఉంటాయి. మరియు గడియారాలు మరియు బంగారు ఆపిళ్లను తయారు చేయడానికి అవసరమైన బంగారాన్ని మర్చిపోకూడదు. సూర్యకాంత పువ్వులు ఎల్లప్పుడూ సూర్యుని వైపు చూస్తాయి, ఏదైనా Minecraft తోటకి ఆనందాన్ని కలిగిస్తాయి.
మరియు ఆరెంజ్. గుమ్మడికాయల గురించి నన్ను మాట్లాడనివ్వకండి. అవి హాలోవిన్ యొక్క అత్యుత్తమ అలంకరణ లాంటివి. అదనంగా గుమ్మడికాయలను చెక్కవచ్చు మరియు లాంతర్లుగా ఉపయోగించవచ్చు. చీకటిలో మన మార్గాలను ప్రకాశవంతం చేయడానికి సరైనవి. మరి ఇప్పుడు రాచరికం యొక్క రంగుల కోసం వైలెట్ మరియు పింక్. మంత్రముగ్ధులను చేసే టేబుల్ వైలెట్ రోల్ ని కలిగి ఉంది. ఇది మన పని మముట్లు మరియు కాచాలను మాయాశక్తులతో మెరుగుపరచడానికి అనుమతిస్తుంది. మనం మర్మమైన ఎండ్ నగరాలు మరియు షల్కర్లను కనుగొనే ఎండ్ బయోమ్లలో కూడా వైలెట్ ఉంటుంది. మరియు అందమైన పందులు, పింక్ యొక్క అందం. పందులు మన పొలాలలో ఆహారం మరియు సావాసం యొక్క మూలం. అదనంగా పియోనీలు మరియు తులసి వంటి పువ్వులలో కూడా పింక్ ఉంటుంది. ఇవి మన తోటలకు రంగును జోడిస్తాయి. మీకు తెలుసా, ఈ రంగులు మైన్క్రాఫ్ట్ ఎంత శక్తివంతమైన సాహసయాత్రగా మారుస్తాయో ఆశ్చర్యంగా ఉంది. మరిన్ని రంగురంగుల వస్తువుల కోసం వెతుకుతూ వెళ్దాం. ప్రతి రంగుకు దాని స్వంత కథ మరియు ఉపయోగం ఉంది మరియు అవి కలిసి అనంతమైన అవకాశాలతో నిండిన ప్రపంచాన్ని సృష్టిస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, మైన్క్రాఫ్ట్ అందించే ప్రతిదాన్ని అన్వేషించడం మరియు కనుగొనడం కొనసాగిద్దాం.